ఫోన్ చేసి మాట్లాడి సార్ హలో సార్ చెప్పండి ఇది సార్ అందాకా మీ ఫోటో చూసారు మీకు చేస్తామని చేశారు ఇక్కడ ఇప్పుడు చేశారు సార్ ఫోను ఇది నేను వేరే దగ్గరికి వెళ్ళాను దాకా పెట్టాను మా ఇప్పుడే చేశారు సార్ ఫోను ఆహా ఏమో ఏం రాలేదు అంటున్నారు అంటే ఆయన తోటి పని వచ్చిన తర్వాత మరణం అలాగే వెళ్తాం సార్ అలాగానా సండే కానీ కొంచెం ఆయనకి ఫంక్షన్ అవన్నీ ఉన్నాయి అదే మీరు రేపు ఏ టైం అనేది చెప్తే నేను ఆయనకి చెప్తాను అలాగే సార్ అంటే మేము మీరు చెప్తే మేము వస్తాం కదా సార్ మా టైం ఎలా మీకు సెట్ అవ్వద్దు అలాగేనా అవి అలాగే మరి